ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. తలచిన వెంటనే కష్టాలు తీర్చి అభీష్టాలను నెరవేర్చేవాడు అంజనీసుతుడు హనుమంతుడు ఆంజనేయుడు. ఆంజనేయుని పంచముఖ రూపంలో ఆరాధించటం మనం చూస్తూ ఉన్నాం. త్రేతాయుగంలో రామలక్ష్మణులను రక్షించటానికి హనుమంతుడు పంచముఖునిగా మారిన వైనం రామాయణంలోనే కనిపిస్తుంది. అప్పటి నుండి ఆంజనేయుని పంచముఖ రూపంలో కొలిచే సంప్రదాయం మొదలైంది. అసలు హనుమంతుడు పంచముఖుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాం. మైరావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసిగొట్టడం తెలిసిందే. సీతను లంక నుండి విడిపించుకోవటానికి రామరావణుల మధ్య మహాసంగ్రామమే మొదలైంది. రాముని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవటంతో ఆశ్చర్యపోతాడు. అతడి కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకొరగడంతో భయపడతాడు. దీంతో పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువుని మైరావణుని సాయం కోరతాడు. మైరావణుడి నుండి రామలక్ష్మణులను ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకొని అందరి కళ్ళుగప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. దీంతో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళానికి చేరుకుంటాడు. మహిరావణుడు ఒక మాంత్రికుడు మరియు మహామాయ దేవత యొక్క గొప్ప భక్తుడు. మైరావణుకి రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుండి వెలువడిన స్వేదాన్ని గ్రహించిన ఓ జలకన్యకు జన్మనిచ్చిన కుమారుడేనని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతునిదే పైచేయి అవుతుంది. మైరావణుని రాజ్యంలో ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణపురంలో ఐదు దిక్కుల్లోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కాని అతడిని సంహరించలేనని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖ ఇలా ఐదు దిక్కులా ఐదు ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా ఆర్పివేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతులతో ఖడ్గం, శూలం, గద లాంటి రకరకాల ఆయుధాలను ధరించి మైరావణుని అంతం చేస్తాడు. అప్పటి నుండే ఆంజనేయుడు పంచముఖ ఆంజనేయుడిగా పూజలు అందుకుంటున్నాడు. పంచ అంటే ఐదు. ఐదు అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. మానవుడు ఐదు కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడను సాగిస్తూ ఐదు జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. స్వామివారి పంచముఖాలలో ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క రూపం ఉంటుంది.
శ్రీ హనుమంతుడు తూర్పు ముఖంగా ఉంటాడు. ఆయన మనశ్శాంతిని మరియు విజయాన్ని ప్రసాదిస్తాడు. నరసింహుడు దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు. అతడు విజయాన్ని మరియు నిర్భయాన్ని ప్రసాదిస్తాడు. పశ్చిమ ముఖంగా ఉన్న గరుడు మంత్రతంత్రాలను, విషాలను తొలగిస్తాడు. ఉత్తరం వైపు ఉన్న వరాహ దిక్కు సమృద్ధిని, సంపదను కల్పిస్తుంది. హయగ్రీవ ముఖం ఆకాశాన్ని చూస్తూ ఉంటుంది. అయితే మనకు కనిపించేలా చేయటానికి దానికి సాధారణంగా పంచ హనుమంతుడికి ముఖం పైన చూపిస్తారు. హయగ్రీవుడి జ్ఞానాన్ని మరియు పిల్లలను ప్రసాదిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.